ఈ యొక్క చెక్కుడు కూరకాయలు అయితే చాలా అయితే చాలా ఎక్కువ.
గైస్. క్లాత్తో అయితే తుడుచుకుంటున్నాం. ఆయిల్ పట్టేదాకా కలుపుకోవాలి.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు బాగుంటే నేను చాలా బాగున్నాను friends. Welcome to our channel MaaOoruPalletooruOfficails. ఈ రోజు అయితే ఈ యొక్క చెక్కుడు కూర కోసం మనం అయితే పని చెట్టు దగ్గరికి అయితే వచ్చాము. ఈ యొక్క పని చెట్టు దగ్గర చూడండి, పనసకాయలు అయితే చాలా అయితే చాలా ఎక్కువ కాసింది. ఈ యొక్క పనసకాయల్లో మనం ఒక పనసకాయని అయితే తీసుకొని అయితే చెక్కుడు కూర కోసం అయితే ఉపయోగిస్తున్నాం ఫ్రెండ్స్. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఈ యొక్క కాయ అయితే మాకైతే సరిపోతుంది ఫ్రెండ్స్. ఈ కాయనైతే మనం అయితే తీసుకుని అయితే మనం చెక్కుడు కూర కోసం అయితే ఉపయోగిస్తున్నాం ఫ్రెండ్స్. ఇదిగో చూడండి, కాయనైతే తీసుకున్నాం కదా.
మనం చెట్టు నుంచి తీసుకున్న కాయనైతే మనం కట్ చేసుకోవడానికి అయితే తీసుకొచ్చాం. దీన్ని అయితే ముందుగా మనం ఈ యొక్క కట్ చేయాలని అంటే మనం చేతులకు అనేది ఆయిల్ అనేది పూసుకోవాలి ఫ్రెండ్స్, మంచి నూనె లేదా కొబ్బరి నూనె అనేది. ఇట్లా పూసుకోకపోతే మనకు అనేది జిగురు అనేది చేతికి అలానే కత్తికి కూడా ఎక్కువగా అంటుకుంటుంది. అందుకనేసి ఆయిల్ అనేది పూసుకోవాలి ఫ్రెండ్స్, చేతికి అలాగే కత్తికి కూడాను రాసుకొని అయితే ఇప్పుడు మనం పనసకాయని అయితే కట్ చేసుకుందాం. పనసకాయ యొక్క పై పొర అనేది అంటే తొక్క అనేది తీసుకోవాలి. ఈ విధంగా అయితే మనం పనసకాయ మొత్తాన్ని అయితే చెక్కుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా పై ఉన్న తోలు మొత్తం ఒలిసేయాలి. ఈ విధంగా తీసుకొని మనం అయితే పనసకాయని వంటగా అయితే ఉపయోగించాలి. మొత్తాన్ని ఈ విధంగా తీయాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ తెల్లగా వస్తుంది కదా ఇది పాలు, అదే జిగురుగా మనకి మారుతుంది గాయస్, మారి మనకైతే అంటుకుంటుంది. మేమైతే ఇంట్లో ఉన్నాం ఫ్రెండ్స్. ఇంటి పక్కన అయితే జీడి తోట ఉంది, అలానే జీరుకు చెట్టు కూడా ఉంది. మొత్తాన్ని ఈ విధంగా చెక్కుకుందాం. చేయి జారుతుంది గాయస్, ఎందుకంటే నూనె రాసాం కదా కత్తికి కూడాను, అందుకని ఈ విధంగా పై పొరను మొత్తం అలాగ తీసుకోవాలి. ఇంకేమైనా ఉంటే లాస్ట్లో ఈ విధంగా అయితే తీసుకోవాలి. మనం గ్రీన్ కలర్ ఏదైతే ఉందో అది మొత్తం తీసేయాలి, ఆకుపచ్చ రంగులో ఉండేదంతా. తెల్లగా ఏదైతే ఉందో దాన్ని మాత్రం ఉంచాలి అక్కడ. చూడండి ఫ్రెండ్స్, గ్రీన్గా లైట్ లైట్ గ్రీన్గా కనిపిస్తుంది కదా, అది మొత్తం అయితే నేను రిమూవ్ చేస్తున్నాను.
మొత్తానికి అయితే తీసాం మొత్తం. దీనికైతే కొంచెం వాటర్తోనైతే శుభ్రం చేసుకొని మనం అయితే కట్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇదిగో వాటర్తో శుభ్రం చేసి వాటర్ని అనేది క్లాత్తోనైతే తుడుచుకుంటున్నాం. తుడుచుకుని అయితే మనం కాయనైతే కట్ చేయాలి. ఏ విధంగా కట్ చేస్తానంటే చూడండి ఫ్రెండ్స్, మా దగ్గర అయితే కటింగ్ బోర్డు అయితే లేదు, అందుకని చేట అయితే పెట్టుకున్నాం. ఈ చేట అనేది ఒక విధంగా మనకి చాలా మంచిది ఫ్రెండ్స్. ఎందుకంటే బయటికి నరిగేటప్పుడు కట్ చేసేటప్పుడు బయటికి ఈ యొక్క పనస పుట్టు లాంటిది బయటికి వెళ్ళకుండా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్ చేట అనేది. అందుకోసమే చేట బాగుంది, చేటలో కోసుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్. చేట లేకపోతే కటింగ్ బోర్డులో అయితే కట్ చేసుకోవచ్చు. Choice is yours. దీన్ని అయితే ఈ విధంగా కట్ చేసుకోవాలి. అలాగా నిలువుగా కట్ చేసి అలానే అడ్డుగా ఒకసారి కట్ చేయాలి. నిలువుగా చుట్టుపక్కల కట్ చేసిన తర్వాత అడ్డుకు మళ్ళీ కట్ చేసుకుంటే మనకి ఈజీగా కట్ అవుతుంది ఫ్రెండ్స్ ఈ యొక్క పనసకాయ. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఈ యొక్క పనసకాయని తినుంటే కిందనైతే కామెంట్స్ చేయండి. ఇది పనసకాయల సీజన్ కాబట్టి కొన్ని ఏరియా ప్రాంతాల్లో అయితే పనసకాయలు అనేది పండిపోతున్నాయి కూడాను. మా ప్రాంతంలో అయితే ఈ పనసకాయలు అనేది ఇంకా పండలేదు ఫ్రెండ్స్. ఈ మధ్య భాగాన్ని అయితే మనం తీసి అయితే పక్కన పడేయాలి. కొంతమంది అయితే దాన్ని కూడా కట్ చేసేస్తారు. బట్ ఏంటంటే అది ఉండడం వల్ల మనకి, దాంతో కోయడం వల్ల మనకి ఏంటంటే కడుపు నొప్పి కానీ ఇలాంటివి అవుతుందని మేమైతే ఎక్కువగా భావిస్తాము. అందుకని దాన్ని అయితే తీసి అయితే పక్కన అయితే పడేస్తాము ఫ్రెండ్స్. ఈ విధంగా అడ్డ కూడాను ఈ విధంగా కట్ చేసుకుని అయితే మనం దీన్ని మళ్ళీ కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మొత్తాన్ని అయితే ఈ విధంగా కట్ చేసుకొని అయితే పక్కన అయితే పెట్టి తర్వాత ఒక కళాయి లేదా తప్పెలు అనేది వేసుకొని అయితే అందులో ఆయిల్ అనేది కొంచెం వేసుకొని సరిపడినంత ఆయిల్ వేసుకొని బాగా ఆయిల్ అనేది వేడెక్కాక అందులోకి మనం పోపులను అయితే వేసుకుంటున్నాం ఫ్రెండ్స్. మేమైతే మీరు దాని ప్లేస్లో పోపులు లేదంటే ఆనియన్స్ అలానే పచ్చిమిర్చి అయినా వేసుకోవచ్చు, ఉల్లిపాయలు పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. Choice is yours.
మీకు ఎలా అనిపిస్తే అలా చేసుకోవచ్చు తాలింపు అనేది. మేము కొంతమంది అయితే తాలింపు లేకుండా, అంటే తాలింపుకు ముందు అయితే పనసకాయని అయితే ఉడికేస్తారు. మేమైతే అలా కాదు, తాలింపు పెట్టేసి తాలింపు దగ్గర ఈ కాయలు అనేది ఉడికేస్తాం ఫ్రెండ్స్. పచ్చిమిరపకాయలు అలానే కాసేపు పోయాక పచ్చిమిరపకాయలు వేసుకొని బాగా వేగిన తర్వాత పచ్చిమిరపకాయల తర్వాత మళ్ళీ మనం దీంట్లోకి అయితే ఆనియన్స్ కూడా వేసుకోవాలి. వేసుకొని అయితే బాగా ఉడకనివ్వాలి పచ్చిమిరపకాయలు, ఆనియన్స్, అలానే పోపులు కూడా. ఫ్రెండ్స్, పచ్చిమిరపకాయలు అయితే ఉడికాయి. ఇప్పుడైతే ఉల్లిపాయలు అయితే వేసుకుందాం మనం. చూడండి, ఈ విధంగా అయితే మనం ఉల్లిపాయలు అయితే కట్ చేసుకొని అయితే పక్కన పెట్టుకుని వాటిని అయితే వేసుకోవాలి. మనం కొంచెం ఉల్లిపాయలు ఉడకాలని అంటే మనం కొంచెం ఉప్పు లేదా సాల్ట్ అనేది ఉపయోగించవచ్చు. దాంట్లో వేసుకుంటే మనకి త్వరగా అనేది ఉల్లిపాయలు అనేది ఉడికే అవకాశాలు అయితే ఉన్నాయి. ఉల్లిపాయలే కాదు, ఏ కర్రీ అయినా మనం వేసే ముందు అయితే ఉప్పు అనేది మనం వేసుకోవాలి ఫ్రెండ్స్. చూసారు కదా, ఉల్లిపాయలు ఉడికిన తర్వాత మనం అయితే దీన్ని కూరని డైరెక్ట్గా అయితే వేస్తాము. దీన్ని మళ్ళీ క్లీన్ చేసుకోవాలి ఫ్రెండ్స్. క్లీన్ చేసుకొని వేసుకోవచ్చు, లేదంటే అలానే వేసుకోవచ్చు. ఇలా మొత్తాన్ని బాగా ఆయిల్ పట్టించిన తర్వాత మనం అయితే ఆయిల్ పట్టేదాకా కలుపుకోవాలి. కలిపిన తర్వాత మనం అయితే దీన్ని మూత అయితే పెట్టుకొని అయితే వదిలేయాలి కాసేపు. పైన కొంచెం లైట్గా ఉప్పు అనేది వేసుకుందాం ఫ్రెండ్స్. ఉప్పు వేసుకొని అయితే మూత అనేది పెట్టేసుకుందాం. కాసేపు పోయిన తర్వాత మళ్ళీ తీసి మూత తీసి అయితే మనం తీసుకుని కలుపుకోవాలి. ఎందుకంటే అడుగు అనేది పడుతుంది కాబట్టి అడుగు పట్టకుండా ఉండాలంటే ఈ విధంగా మనం కలుపుతూ ఉండాలి మధ్య మధ్యలో. బాగా ఉడికిన తర్వాత మనం టమాటాలు కూడా వేసుకోవాలి. వేసుకొని అయితే మళ్ళీ మూత పెట్టుకుందాం. టమాటాలు బాగా ఉడికిన తర్వాత మళ్ళీ కలుపుకోవాలి ఒకసారి. ఈ విధంగా కలుపుకొని అయితే బాగా కలుపుకోవాలి. కలుపుకొని మనం ఇందులోకే కూసింత పసుపు, అలానే టేస్ట్ సరిపడినంత కారం, మీకు మసాలాలు ఏవైతే అవైలబుల్గా ఉన్నాయో ఆ మసాలాలన్నీ వేసుకోవచ్చు. నేనైతే ధనియాల పొడి, జీరా పొడి అయితే మేమైతే వేస్తున్నాం ఫ్రెండ్స్.
ఈ విధంగా వేసుకుని అయితే మనం బాగా కలుపుకొని దీంట్లోకి సరిపడినంత మనం వాటర్ అనేది యాడ్ చేసుకుని అయితే ఉడికించుకోవాలి కర్రీని. ఆల్రెడీ ఆయిల్లో బాయిల్ చేసాం కాబట్టి కర్రీ అనేది ఉడికిపోయి ఉంటుంది. దీనికి అంటే ఈ కారం మనకు కారం వాసన రాకుండా ఉండాలని అంటే కొంచెం వాటర్ అనేది మనం యాడ్ చేసుకొని మూత పెట్టుకుంటే మనకి కారం అనేది వాసన రాకుండా ఉడికిపోద్ది బాగా మంచిగా.
What nice.
ఫ్రెండ్స్, మూత అయితే తీసాం చూడండి. మూత తీసి అయితే మళ్ళీ కలుపుకోవాలి. కలుపుకొని
నువ్వు చెప్పండి.
మనకి బాగా కలుపుకోవాలి. ఆయిల్ అదే వాటర్ అనేది ఇంకిపోయేంత వరకు. ఆల్రెడీ ఇంకిపోయింది ఫ్రెండ్స్. ఉప్పునైతే చూసుకొని మనం కూరనైతే ఉప్పు వేసుకొని అయితే మనం దింపేసుకోవచ్చు. ఉప్పు కారం చూసుకొని అయితే ఉప్పు చాలలేదు, నేనైతే కొంచెం వేసుకుంటున్నాను. ముందు మనం వేసాం కదా ఫ్రెండ్స్ ఆ ఉప్పు, మళ్ళీ ఇప్పుడు కొంచెం వేసాను. ఇప్పుడు మొత్తం అయితే కాసేపు అయితే మూత పెట్టుకుందాం ఫ్రెండ్స్. మొత్తం అయితే నీరంతా ఎగిరిపోయింది. ఎగిరిన తర్వాత అయితే మనం కిందకైతే దింపేసుకోవాలి ఈ కర్రీని అనేది.
ఫ్రెండ్స్, ఇదిగో కూర అయితే వేసుకొని తిందాం. ఏ విధంగా ఉందో ఫ్రెండ్స్, వేడి వేడికి అయితే ఉంది, కాలిపోతుంది గాయ్స్. ఫ్రెండ్స్ బాగుంది, చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఎప్పుడైనా ఈ విధంగా అయితే ట్రై చేయండి తప్పకుండా. మరోసారి తిందాం.
ఆపినా.
మీలో కారం ఎక్కువగా తినే వాళ్ళైతే కారం కొంచెం అగలంగా పడేసుకోండి. పడేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కిందనైతే కామెంట్ చేయండి. అలానే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం MaaOoruPalletooruOfficails అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఇన్స్టాగ్రామ్ పేజ్ని అయితే ఫాలో కాండి. Thank you all. Signing off me Rikshit.